ఉమ్మడి పాలమూరు జిల్లా మత్స్యకారుల పరిస్థితి చంకలో బిడ్డను పెట్టుకుని ఊరంతా వెతికిన చందంగా ఉంది. స్థానికంగా చేప పిల్లల ఉత్పత్తికి అవకాశమున్నా పాలకులు పట్టించుకోకపోవడంతో ఏటా ఆంధ్రప్రదేశ్ నుంచి కొనుగోలు చేయాల్సి వస్తోంది. చేప పిల్లల కంటే రవాణా ఖర్చే అధికమవుతోంది. అందులోనూ 20 నుంచి 30% చేప పిల్లలు మార్గమధ్యలోనే చనిపోతున్నాయి. ఈ కష్టాల నుంచి బయటపడాలంటే జూరాల వద్ద చేప పిల్లల ఉత్పత్తి కేంద్రాన్ని తక్షణం ఏర్పాటు చేయాలనే డిమాండ్ మళ్లీ తెరపైకి వస్తోంది.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని చెరువులు, కుంటలు, జలాశయాల్లో మత్స్యకారులు ఏటా 15 కోట్లకు పైగా చేపల్ని పెంచుతారు. ప్రభుత్వమే సుమారు 11 కోట్ల వరకు చేప పిల్లల్ని అందిస్తుండగా సంఘాల ఆధ్వర్యంలో మరో 5 కోట్ల చేప పిల్లల్ని సాగు చేస్తారు. అలాంటి జిల్లాలో చేప పిల్లల ఉత్పత్తి కేంద్రం ఎక్కడా లేకపోవడంతో మత్స్యకారులు ఆంధ్రాకు వెళ్లి కొనుగోలు చేయాల్సి వస్తోంది. అక్కడి నుంచి తీసుకొచ్చేందుకు రవాణా ఖర్చు తడిసి మోపెడవుతుండగా కేవలం 60 నుంచి 70% మాత్రమే బతికి ఉంటున్నాయి. ఆక్సిజన్ అందక, మేత సరిగా లేక 30% వరకు పిల్లలు రవాణా సమయంలో చనిపోతున్నాయి. అందులోనూ నాణ్యమైన సీడ్ దొరకట్లేదనే ఆరోపణలున్నాయి. స్థానికంగానే చేప పిల్లలు ఉత్పత్తి చేస్తే పెట్టుబడి నష్టాలు తగ్గి లాభాల బాట పడతామని మత్స్యకారులు కోరుతున్నారు.
కోటి పిల్ల మేము అక్కడ పోయి తీసుకొస్తే 3 lakhs వస్తుంది. ఏంటి స్పాన్ అంటారు దాన్ని. కోటి పిల్ల ఆడ తీసుకొస్తే 2 నుంచి 3 లక్షలు అవుతుంది. ట్రాన్స్పోర్ట్కు 2 లక్షల రూపాయలు అవుతుంది. అదే స్పాన్ ఇక్కడ పెంచడం వల్ల 50,000 రూపాయలకే స్పాన్ వస్తుంది. స్ప్రై అంటే అంగుళంన్నర, అంటే ఇంచున్నర. అది అక్కడ పోయి తీసుకొస్తే దాదాపు అంటే 3 లక్షలు అవుతుంది. ఈడ తీసుకుంటే 75,000 అంటే 75,000 లోపు వస్తుంది. ఈ కృష్ణానది పరివాహక ప్రాంతాలకు వెళ్ళి పెంచడం వల్ల ఈ నీళ్లకు ఈ క్లైమేట్కు సరైన అవగాహన కరెక్ట్ కూర్చుంటుంది. అక్కడ నుంచి తేవడం వల్ల ఆ యొక్క చిన్నపిల్ల డ్రమ్ములకు కొట్టుకొని చనిపోవడం, ఆక్సిజన్ అందలేకపోవడం, నలిగిపోయి ఇక్కడికి వచ్చి పోసేలోపు చెరువులో చనిపోతుంది. దానివల్ల మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి, చాలా నష్టపోతున్నాము.
రాజమండ్రి దగ్గర పోయి తెచ్చుకోవాలి మేము చేప పిల్లలు. రాజమండ్రిలో పడే చేప పిల్ల రేటు కన్నా ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఎక్కువ అవుతుంది మాకు. మాకు చేప పిల్ల ఒకటి 25 పైసలు పడుతుంటది. చిన్నదైతేనేమో, పెద్ద అయితేనేమో 2.5 పడుతుంటది. అది ఆడ కొనడానికి ఒక డ్రమ్ముకు 2500 పిల్లనే వస్తుంది పెద్ద పిల్ల అయితే. అది ఏమైతుంది, 12 డ్రమ్ముల బండి తెస్తాం మేము DCM. 75,000 అవుతుంది చేపలకు సీడుకు. ఆల్రెడీ ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా ఒక 75,000 చిల్లర అవుతుంటది. అవి డ్రమ్ములకు గ్యాస్ అవి ఇవన్నీ అవి ఒక 20,000 దాకా అవుతుంటాయి మెయింటెనెన్స్.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని పిల్లలమర్రి, కోయిల్సాగర్, సరళసాగర్, జమ్మిచేడు, చంద్రసాగర్ జలాశయాల వద్ద చేప పిల్లల ఉత్పత్తి కేంద్రాలు ఏర్పాటు చేసినా అందులో 1-2 మాత్రమే పనిచేస్తున్నాయి. మిగిలినవి శిథిలావస్థకు చేరాయి. పనిచేసే కేంద్రాల్లోనూ ఉమ్మడి జిల్లా అవసరాలకు సరిపడా ఉత్పత్తి కావడం లేదు. తప్పనిసరి పరిస్థితుల్లో మత్స్య సహకార సంఘాలు ఇతర ప్రాంతాల నుంచి కొనుగోలు చేసి తీసుకురావాల్సి వస్తోంది. ఈ కష్టాలు తీరాలంటే డిమాండ్కు సరిపడా చేప పిల్లల్ని ఉత్పత్తి చేసే కేంద్రాన్ని స్థానికంగా ఏర్పాటు చేయాల్సి ఉంది.
బయట నుంచి తీసుకొస్తున్నాం. సరళసాగర్ దగ్గర కానీ, జంచెట్టు దగ్గర కానీ, పిల్లల మర్రి దగ్గర కానీ నీటి సదుపాయం లేక అవన్నీ శిథిలావస్థకు ఏర్పాటు పడి మొత్తం మూత పడిపోయినాయి. కాబట్టి నీటి సదుపాయం నిరంతరంగా జూరాల ప్రాజెక్టు దగ్గర ఉంటుంది. కాబట్టి జూరాల ప్రాజెక్టు దగ్గర ఉత్పత్తి కేంద్రం, చేపల ఉత్పత్తి కేంద్రం ఏర్పాటు చేస్తే మా చేపలు పెంచే రైతులకు అనుకూలంగా ఉంటుందని చెప్పి మేము అనుకుంటున్నాం.
ఈ తెలంగాణలో పెరిగే చేపలు బొచ్చెలు, రవ్వులు, బంగారు తీగలు, గ్యాస్ కట్లు, కొర్రమీన్లు ఇవన్నీ బాగా పెరుగుతాయి. ఇప్పుడు పంప్ హౌస్ దగ్గర అక్కడ ఇర్లదిన్నె దగ్గర ఉంది, ముష్టిపల్లె దగ్గర ఉంది, పారే దగ్గర ఉంది ఇక్కడ పెంచడానికి.
ప్రియదర్శిని జూరాల జలాశయం ఎడమ విభాగంలో నందిమల్ల వద్ద చేప పిల్లల ఉత్పత్తి కేంద్రం ఏర్పాటు చేయాలనే ప్రతిపాదన ఎప్పటి నుంచో ఉంది. చేప పిల్లల ఉత్పత్తికి అనుకూలతలు ఉన్నాయంటూ మత్స్యశాఖ సైతం ధృవీకరించింది. జలాశయం నిర్మాణ సమయంలోనే 120 ఎకరాల స్థలాన్ని సేకరించి పెట్టారు. 2022లో స్థలాన్ని మత్స్యశాఖకు స్వాధీనపరచాలని అప్పటి జిల్లా కలెక్టర్ ఆదేశించారు. నీటిపారుదల శాఖ అధికారులు సర్వే చేయించి అందులో 20 ఎకరాలను సమకూరుస్తూ కలెక్టర్కు నివేదిక సమర్పించారు. ఇక్కడ ఉత్పత్తి కేంద్రం ఏర్పాటు చేస్తే పాలమూరు జిల్లాతో పాటు సమీప జిల్లాలకు చేప పిల్లలను అందించవచ్చని మత్స్యకారులు చెబుతున్నారు.
అక్కడ ఆంధ్రాలో వచ్చినటువంటి భారీ వర్షాల వల్ల చేప పిల్లల సీడ్ కూడా దొరకడం లేదు. ప్రభుత్వం వెంటనే ఈ చేప ఉత్పత్తి కేంద్రాన్ని మంజూరు చేసి ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులను, బీద మత్స్యకారులను ఆదుకుంటారని చెప్పి తెలియజేస్తున్నాను.
మన నందిమల్ల డ్యాంలో ఎప్పటికీ నీళ్లు ఉంటాయి కాబట్టి డ్యామ్ దగ్గర 20 ఎకరాల మా చేపల ఉత్పత్తి కేంద్రాన్ని మనము ప్రారంభిస్తే 25 కోట్ల చేప పిల్లల ఉత్పత్తి జరుగుతుంది. దాని నుంచి తెలంగాణ రాష్ట్రం మొత్తం చేప పిల్లలు సప్లై చేయడానికి మత్స్యకారులకు ప్రతి విషయంలో అందుబాటులో ఉంటుందని ఉద్దేశంతో మేము ఈ యొక్క కేంద్రాన్ని, ఉత్పత్తి కేంద్రాన్ని జూరాల డ్యామ్ దగ్గర ఉత్పత్తి కేంద్రానికి రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు కానీ మన తెలంగాణ గవర్నమెంట్లో ఈ ఉత్పత్తి కేంద్రం ఇక్కడ ఏర్పాటు చేయడానికి మేము మనస్ఫూర్తిగా వీళ్ళందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
20 ఏళ్ల కిందట అప్పటి ఎమ్మెల్యే దయాకర్ రెడ్డి ఉత్పత్తి కేంద్రం ఏర్పాటు గురించి శాసనసభలో ప్రస్తావించారు. బీఆర్ఎస్ హయాంలో ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి, ప్రస్తుత శాసనసభ్యుడు వాకిటి శ్రీహరి సైతం ఈ అంశాన్ని అసెంబ్లీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. గతంలో సమర్పించిన ప్రతిపాదనల నివేదికను మరోమారు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామని వనపర్తి మత్స్యశాఖ జిల్లా అధికారి లక్ష్మప్ప తెలిపారు.